దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడాను నా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, క్రీస్తును దేవునిగా ఆరాధించే సంఘానికి ఏ బోర్డు పెట్టాలి అనేది మొదటి విషయాన్ని మీకు కూలంకషంగా మీకు వివరిస్తాను. నేటి దినాలలో వీటిపై సంఘానికి ఏ పేరుండాలి, దీనిపై చాలా చర్చ జరుగుతూ ఉంది. అయితే లేఖనములోకి వెళ్ళి మనం స్పష్టంగా ఇటువంటి విషయాలను మనం తెలుసుకోవాలి ప్రియులారా. మొదట సంఘము ఎవరిది, ఈ సంఘము ఎవరిది అనే విషయాన్ని మనం తెలుసుకుంటే మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వాక్యంలో ప్రభుల వారు శిష్యుడైన పేతురు గారితో ఇలా మాట్లాడతారు. మరియు నీవు పేతురువు, అనగా పుట్టినట్లు రాయి అన్న మాట ఉంటుంది. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను. నా సంఘమును ఈ బండ మీద కట్టుదును అంటే పేతురు గారి ద్వారా తన సంఘాన్ని నేను కట్టుచున్నానని ముందు ఆయన చెప్పడం జరిగింది. సంఘము అంటే ప్రభుల వారు ఏర్పరచుకున్నది, ఆయన కోరుకున్నది. అపోస్తల కార్యముల గ్రంథము 20వ అధ్యాయం 28వ వాక్యంలో దేవుడు అన్న మాట పుట్టినట్లో ప్రభు అన్న మాట ఉంటుంది. దేవుడు అనగా ప్రభువు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం. తన సంఘం అంటే దీని గ్రీకులో ఎక్లేషియా అంటారు. పరిశుద్ధులుగా పిలువబడిన సమూహము, తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అంటే ఆయన రక్తం ద్వారా అనేక మందిని వారి పాపముల నుండి విముక్తి కలిగించి పరిశుద్ధుల స్వాస్థ్యమును ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అది ఆయన సంఘం, తన సంఘం.
రోమీయులకు రాసిన పత్రికలో 16వ అధ్యాయం 16వ వాక్యంలో ఏముంటుందంటే, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి అన్నమాట ఉంటుంది. అంటే యేసు ప్రభు వారి యొక్క సంఘం క్రీస్తు సంఘం. అవును, క్రీస్తు సంఘమే. అయితే క్రీస్తు సంఘము అని ఆడు ఉంది కనుక ప్రపంచం యావత్తు క్రీస్తు సంఘము అని పిలువబడాలి అన్న నినాదం నేటి కాలంలో వినబడుతూ ఉంది. అయితే నేనేం చెప్తున్నానంటే, క్రీస్తు సంఘము అని చెప్పిన పౌలు గారి నోట మరొక సంఘం పేరు రాకూడదు, మరొక సంఘాన్ని ఉచ్చరించకూడదు. పౌలు గారి నోట ఎన్ని సంఘాలు పలకబడ్డాయో మీకు నేను చూపిస్తాను. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 27వ వాక్యంలో తన ఎదుట నిలవబడే సంఘం అది మహిమగల సంఘము అని, చర్చ్ ఆఫ్ గ్లోరియస్ అంటే తన ఎదుట నిలవబడే సంఘం అది మహిమగల సంఘము అని రాయబడి ఉంది. మహిమగల సంఘం. తర్వాత తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వాక్యంలో దేవుని మందిరము అన్నమాట ఉంటుంది. అంటే సంఘానికి ఈ పేర్లు ఉదాహరించబడ్డాయి. మహిమగల సంఘము, దేవుని మందిరం, చర్చ్ ఆఫ్ గాడ్. తిమోతి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వాక్యంలో దేవుని మందిరము అనగా జీవము గల దేవుని సంఘము, జీవము గల దేవుని సంఘం. పౌలు గారి నోటి నుండి క్రీస్తు సంఘము వచ్చింది, పలకబడింది. కనుక ప్రపంచం యావత్తు క్రీస్తు సంఘము అని నామకరణం ఉండాలి అని బోధించే వారు ఉన్నారు. అయితే మహిమగల సంఘంగా, దేవుని మందిరముగా, జీవముగల దేవుని సంఘంగా మనం చూసాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయంలో 23వ వాక్యంలో మనం చూస్తే జ్యేష్ఠుల సంఘము అని ఉంటుంది. జ్యేష్ఠుల సంఘం.
సంఘానికి ఏ పేరు పెట్టాలి, సంఘానికి ఏ పేరు పెట్టాలి అన్న మీమాంస నేటి క్రైస్తవ సేవకుల మధ్య ఆలోచింపచేసే అంశం. ఇలా క్రీస్తు సంఘము అని ఉంది కదా, క్రీస్తు సంఘం అని పౌలు గారు చెప్పారు. అయితే అక్కడి నుంచి కొన్ని సంఘాల గురించి ఆయన వివరిస్తూ ఉన్నారు. ఆ సంఘం మహిమగల సంఘంగా, దేవుని మందిరముగా, జీవముగల దేవుని సంఘంగా, జ్యేష్ఠుల సంఘంగా వర్ణించబడింది. అయితే ప్రభులు వారు ఏం చెప్పారు? మత్తయి సువార్త 21వ అధ్యాయం 13వ వాక్యం, నా మందిరం ప్రార్థనా మందిరం, నా మందిరం ప్రార్థనా మందిరం అని అక్కడ రాయబడి ఉంది. ఇవన్నీ సంఘాల పేర్ల గురించి అక్కడ వ్యక్తీకరించబడుచు ఉంది. వచింప చేస్తున్న సంఘాల పేర్లు అవి. క్రీస్తు సంఘము అని, మహిమగల సంఘము అని, దేవుని మందిరము అని, జీవముగల దేవుని సంఘము అని, జ్యేష్ఠుల సంఘము అని. ఆ తర్వాత ప్రభువుల వారు చెప్పారు, నా మందిరము ప్రార్థనా మందిరం. తర్వాత అపోస్తుల కార్యముల గ్రంథంలో 3వ అధ్యాయంలో శృంగారము అను దేవాలయము మనం చూస్తాం ప్రియులారా. శృంగారమును దేవాలయం. శృంగారము అనే దేవాలయం అంటే చాలామంది బయటవారు అపార్థం చేసుకొని ఈ మధ్య పోస్టులు పెట్టారు. తెలుసుంటే బాగుండు, వారు ఆలోచన అంతా కూడా ఇహ సంబంధమైంది కనుక దాన్ని తప్పుగా వారు భావించారు. శృంగారము అనే మాటకు అర్థం ఏమిటంటే సౌందర్యము, అందము. శృంగారము అనే మాటకి సౌందర్యము లేక అందము అన్న అర్థాలు వస్తాయి. దాన్ని మీకు కొద్దిగా వివరిస్తాను. లూకా సువార్త 21వ అధ్యాయం 5వ వాక్యంలో, కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గురించి మాటలాడుచుండగా, ఈ దేవాలయాన్ని గురించి ఇది శృంగారింపబడింది, అందంగా, అందమైన రాళ్లతో అర్పితములతో ఇది శృంగారించబడిందని చెప్పబడిన ఆ మందిరమే శృంగారము అనే దేవాలయం. తర్వాత ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయం 11వ వాక్యంలో 7 సంఘాలు కనబడతాయి ప్రియులారా. ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవోదికయ అను 7 సంఘములు అని ఉంది ప్రియులారా. అను 7 సంఘములు. ఇప్పుడు ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘానికి ఇవన్నీ ఆయనకు సంబంధించిన పేర్లు. ఇవన్నీ నేనేమంటున్నానంటే నామము సర్వనామము ఉంది. మనం పరిశుద్ధ గ్రంథంలో ప్రభువుని గురించి మనం తెలుసుకోవాలి, ఇంకా బాగా తెలుసుకోవాలి అంటే ఆయన గురించిన పేర్లు సుమారుగా 270 పేర్లు ఉన్నాయి. 270 పేర్లు. ఈ 270 పేర్లతో మన ఆరాధన స్థలంలో మనం అంటే క్రిస్టియన్స్ కాబట్టి లేఖనానుసారంగా అపోస్తుల కార్యముల గ్రంథం 11వ అధ్యాయం 26వ వాక్యంలో మనమంతా క్రైస్తవులం. మనం క్రైస్తవులు క్రీస్తుని దేవునిగా ఆరాధించే ఆ స్థలానికి ఆయనకి సంబంధించిన పేర్లు బైబిల్లో 270 పేర్లు ఉన్నాయి. ఆ పేర్లో ఏ పేరైనా మనం పెట్టుకోవచ్చు. మీకు మచ్చుకి మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వాక్యంలో ఆయన శిశువుగా పుట్టినప్పుడు యేసు అను పేరు పెట్టబడును అని ఉంది ప్రియులారా. ఆయనకి యేసు అని పేరు పెట్టబడును, అది మీకు తెలిసిన విషయమే. తర్వాత మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22వ వాక్యంలో ఆయన పేరు ఇమ్మానుయేలు పేరు, అంటే ఆ పేరు ఆయనకి పెట్టబడుతుంది అని కూడా అక్కడ ఉంది. ఇమ్మానుయేలు, అది ఆయన పేరే. ఇంకా మనం చూస్తాం తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వాక్యంలో ఆయన శ్రీమంతుడు అని ఉంది. ఆయన శ్రీమంతుడు. తర్వాత యెషయా గ్రంథం 9వ అధ్యాయంలో 6వ వాక్యంలో ఏలయనగా శిశువు పుట్టెను, మనకు ఆయన కుమారుడుగా అనుగ్రహించబడెను. ఆ కుమారుడు ఎవరు అంటే ఆ వివరణ చక్కగా ఉంటుంది ప్రియులరా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. కాబట్టి ఈ పేర్లలో ప్రభు సంఘానికి ఆయన స్వరక్తమి సంపాదించిన సంఘాన్ని ఇవన్నీ వర్తిస్తాయి. ఇవన్నీ సర్వనామాలు, క్రీస్తుకి సంబంధించిన పేర్లు ఇవన్నీ. వీటిలో ఏ పేరైనా పెట్టుకోవచ్చు. అయితే పెట్టకూడనిది ఏంటి అంటే ఏ మనుషుని పేరు కూడా పెట్టకూడదు. సంఘానికి ఏ మనుషుని పేరు కూడా పెట్టకూడదు. కాబట్టి ప్రభుల వారి స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అది క్రీస్తు సంఘం. క్రీస్తు సంఘము ఉంది కాబట్టి అదే పెట్టాలని వాదన ఉంది. అయితే పౌలు గారు ద్వారా పలికిన కొన్ని సంఘాల పేర్లు వచించబడ్డాయి. అవన్నీ కూడా క్రీస్తుకు సర్వనామాలు. కాబట్టి ఆ నామాల్లో ఏ నామమైనా సంఘానికి పెట్టుకోవచ్చు. మంచిది ప్రియులారా. అయితే కొన్ని విషయాలు మీకు నేను చెప్తాను. దేవుని సంఘము, దేవుని మందిరం, దేవుని ఆలయం, దేవాలయం, ప్రార్థన మందిరం, ఇవన్నీ భక్తులు కూడుకొని ఆరాధించే స్థలాలు. దానికి ప్రభువారికి అది అధికారం ఉంది ఆ సంఘాలకు. ఎందుకంటే నా సంఘమును కట్టుదును అన్నాడు. నా సంఘం అన్నాడు. తన సంఘము అని మనం చదివాం. స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం. కాబట్టి తన సంఘము నా సంఘము ఆయన చెప్పాడు కనుక ఆయన పేరులో ఉదాహరించబడాలి. అయితే రెండో విషయం, పరిచర్య పేరు మనిషి పేరు ఆ పరిచర్యకు ఉండొచ్చా? ప్రియులారా, చాలామంది మినిస్ట్రీస్ పరిచర్యలో ఉంటారు. అయితే దానికి మనిషి పేరు పెట్టొచ్చా? ఇప్పుడు పౌలు గారు ఉన్నారు, పాల్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ అనొచ్చా? పాల్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ అని అనొచ్చా? అయితే అనొచ్చో లేదో కొద్దిగా లేఖనంలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. యేసయ్య దేవుడై ఉండి రాజ్య సువార్తను ప్రకటించడానికి, దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి పరిచారకుడుగా ఆయన మాదిరి జీవితాన్ని తెలియచేసినాడు. మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వాక్యంలో ఆయన చెప్పిన మాట, పరిచారము చేయుటకు వచ్చి తిని. ఆయన దేవుడై ఉండి పరిచారం చేయుటకు ఒక మినిస్ట్రీని ఆయన స్టార్ట్ చేశాడు. పని, నా తండ్రి పనిని నేను చేయుటకు వచ్చి తిని, నేను ఆ పనిని ముగించడానికి వచ్చాను. ఏ పని? దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి, రాజ్య సువార్తను ప్రచురం చేయడానికి తన శిష్యుల పరివారముతో ఆయన ఆ మినిస్ట్రీ స్టార్ట్ చేశాడు. అయితే మనము కూడా దైవజనులుగా మినిస్ట్రీ చేస్తున్నాం. మినిస్ట్రీ పేరు ప్రభు పేరు పెట్టుకోవాలనా, లేకపోతే మనిషి పేరు కూడా పెట్టుకోవచ్చా? మళ్ళీ చెప్తున్నాను, పౌలు గారు అద్భుతమైన పరిచర్యను ఆయన జరిగించినారు. 2 పర్యాయాలు ఆసియా ఖండమంతా తిరిగి 5 పర్యాయాలు సువార్త దండయాత్ర చేసి సంఘాలను కట్టి ప్రభు నామ మహిమ కొరకు తన జీవితాన్ని సమర్పణ పూర్వకంగా పరిచర్య చేశారు. అయితే ఇప్పుడు మనం పాల్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ అని చెప్పవచ్చా? అయితే పాల్ గారిని అడిగామనుకోండి, పాల్ గారు మీరు విశ్వవ్యాప్తంగా మీ పరిచర్య ఉంది కనుక మీ పేరున పాల్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ అని పేరు పెట్టుకుంటామంటే పాల్ గారు అంటారు, నా పేరు పెట్టకూడదు అంటారు. కారణం ఏమిటి? ఆయన్నే అడిగితే లేఖనాల్లో మనకు బోధించబడతాయి. చూద్దాం ప్రియులారా, ఒకసారి చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 12వ వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు, పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తన పరిచర్యకు నియమించి అంటే నేను పూర్వదినాల్లో నా జీవితం సరిగా ఉండేది కాదు, నేను దోషకుడును హింసకుడును హానికరుడును. అయితే తన పరిచర్యకును నమ్మకంగా నన్ను అప్పగించినాడు, అందుకు నేను కృతజ్ఞును అని ఒక మాట చెప్తారు. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వాక్యం, నేను క్రీస్తుతో కూడా శిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఇక జీవించేది నేను కాదు, నేను ఇప్పుడు శరీరమందు జీవించున్న జీవితం అది ఆయనది, నేను కాను, నాది కాదు ఈ పరిచర్య, నేను కాను, నా పేరు తీసుకురాకండి, నేను కాను, నాది కాదు ఈ పరిచర్య. కనుక మనకు ఈ వచనముల ద్వారా ఏమి తెలియపరచబడుతుంది అంటే, పరిచర్య ఆయనది, చర్చి పరిచర్య ఆయనది, సువార్త పరిచర్య ఆయన, సమస్త పరిచర్య ఆయనది. ఆయన నామ మహిమ కొరకు మనం పనిచేయాలి. ఇక జీవించవాడు నేను కాను అంటే మనం కనుమరుగైపోవాలి, మనది ఏమీ లేదు. అయితే మన ద్వారా ఆయన చేయిస్తున్నాడు, అది ఆయనకి మహిమ రావాలి, మనం కనుమరుగైపోవాలి. ఇక జీవించేవాడు నేను కాను. అవును ప్రియులారా, ఏ మినిస్ట్రీ అయినా, ఏ చర్చి పేరైనా ప్రభువు పేరు వచ్చేటట్టు ఉండాలి. ప్రభువు సంబంధించిన పేరుగా ఉండాలి. ప్రభువును ఘనపరిచే పేరుగా, ప్రభువుకు మహిమ తెచ్చే పేరుగా మినిస్ట్రీ ఉండాలి, చర్చి పేరు ఉండాలి. అంతేకాని మనుషుల పేర్లు సంఘానికి ఉండకూడదు, మనుషుల పేర్లు మినిస్ట్రీకి ఉండకూడదు. నేను చాలా కూలంకషంగా లేఖనానుసారంగా ఈ విషయాలన్నీ మీతో నేను మాట్లాడాను. కనుక మనకు ఈ విషయాలు స్పష్టంగా అర్థమైతే ఆత్మ సంబంధంగా మన పరిచర్యలో ముందుకు మనం కొనసాగుతాం. కనుక మనం వెళ్ళే మా యొక్క మందిరం పేరు ఏ పేరై ఉంటే బాగుంటుంది అని నేటి కాలంలో కన్ఫ్యూషన్లో ఉంది కనుక అందుకోసం ఈ సబ్జెక్ట్ చెప్పవలసి వచ్చింది. మినిస్ట్రీ కూడా కొంతమంది మనుషుల పేర్లు పెట్టుకొని మినిస్ట్రీ జరిగిస్తున్నారు. నిన్ను ఒకవేళ ప్రపంచమంతా దేవుడు ఊరేగిస్తే అది దేవునికి మహిమ రావాలి కానీ నీ పేరు నువ్వు కనపడకూడదు. అందుకనే మనుషుల ఫొటోస్ కానీ, మనుషుల పేర్లు కానీ, చర్చి మీద కానీ, లేకపోతే ఆ మినిస్ట్రీ ఆ పేరులో మనిషి పేరు కానీ ఉండకూడదు. దేవునికి అది చెందాలి, ఆ దేవునికి మహిమ రావాలి. మనం కనుమరుగైపోవాలి. మనం ఏ పార్టీ వారం అండి? ఏ పార్టీ వారం? ఒక క్షణకాలంలో కూడా మనం జీవిస్తున్నామంటే కేవలం కృప, దేవుని కృప. ఒక దినము గడిచిపోతుందంటే దేవుని కృప. మనదేముంది అంటే ఆయనకి మహిమ రావాలి. మనం చేసే పరిచర్యలో, మనకు అప్పగించిన మందిర పరిచర్యలో ఆయనకు సంబంధించిన పేర్లే ఆ సంఘానికి ఉండాలి కానీ మన పేర్లు కానీ మినిస్ట్రీకి మన పేరు కానీ ఉండకూడదు అని లేఖనానుసారంగా దైవ సేవకునిగా మీకు ఇంత వివరంగా చెప్పాను. మీరు అర్థం చేసుకొని పరిచర్యలో ఇంకా నమ్మకస్తులై ముందు కొనసాగాలని మరొకసారి ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఈ నా మాటలను విరమిస్తున్నాను. May God bless you. మీ అందరికీ నా వందనాలు. Thank you.